Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి సేద్యంలో ఉన్నటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు గ్రామం నుంచి రైతు ఎల్లన్న గారు అమ్మకానికి పెట్టారు. మంచి హెవీ సైజులో ఉన్నటువంటి సేద్యంలో ఉన్నటువంటి రెండు దిక్కుల పోయేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పనికొచ్చేటటువంటి గిత్త వచ్చేసి అమ్మకానికి పెట్టారు రైతు ఎల్లన్న గారు. మరి యొక్క గిత్త రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు ఎల్లన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. సైజు విషయానికి వస్తే అరవై రెండు సైజులో ఉండవచ్చు అని చెప్తున్నారు రైతు ఎల్లన్న గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంది. Nine six four zero three four nine three six eight అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు ఎల్లన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
బచ్చలు అమ్ముతలే. బచ్చలు బచ్చలు అమ్ముతున్నారా?